అలాగే ట్రెజరీ సిబ్బందికి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 79వ స్వాతంత్ర దినోత్సవ ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్లో మనం ప్రగతి సాధించడం కోసం చాలా కార్యక్రమాలు మన ప్రధానమంత్రి గారు అలాగే మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా మన మద్దతు తెలపాలి. అలాగే ప్రజలకి సేవ అందించడం అనేది మెయిన్ థీమ్ అనమాట. ప్రజలకి సేవ అందించాలి. అయితే ఏంటంటే ఇప్పుడు భారత స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి ముందు ఎంతోమంది త్యాగధనుల ఫలితం ఉంది. దానికి సంబంధించి మనం చరిత్ర గురించి మనం మర్చిపోతున్నాం ఆటోమేటిక్గా. ఈ చరిత్ర ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది ఎలాగంటే, ఒక మన భారతదేశంలో సుగంధ ద్రవ్యాలు ఎక్కువగా ఉండేవి. దీని ద్వారా ప్రపంచ దేశాల్లో వాటి వలన మనీ ఎక్కువగా సర్క్యులేట్ అవుతూ ఉండేదన్నమాట. అక్కడ ఒక సూయేజ్ కాలువ అని ఒకటి ఉండేది. దాన్ని మూసేయడం వలన ఏమైందంటే మన భారతదేశంతో ఇతర దేశాలకి సంబంధాలు తెగిపోయినాయి అప్పట్లో. ఈ సంబంధాలు తెగిపోయినప్పుడు సముద్ర మార్గం ద్వారా, అంటే భూమార్గం మూసుకుపోయినప్పుడు సముద్ర మార్గం ద్వారా వాస్కోడి గామా అనే అతను 1498 ఆ టైంలో సముద్ర మార్గం కనిపెట్టాడు అనమాట. సముద్ర మార్గం కనిపెట్టి అతను వచ్చి మన దేశంలో ఉన్నటువంటి ఈ సుగంధ ద్రవ్యాలన్నింటినీ కూడా వాళ్ళ దేశానికి తీసుకెళ్తే 60 టైమ్స్, ఇప్పుడు సపోజ్ ఇక్కడ 1 రూపీ అనుకోండి, అక్కడ 60 రూపీస్కి అమ్ముకుని క్యాష్ చేసుకునేవాళ్ళు అనమాట. అందుకని భారతదేశ కొల్లగొట్టాలన్న ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మన భారతదేశానికి సముద్ర మార్గం కనుక్కున్న తర్వాత డచ్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు రాజులను కూడా ఓడించి వాళ్ళ దగ్గర అధునాతన ఆయుధాలు ఉండేవి. మన వాళ్ళ దగ్గర అందరూ కత్తులు వీటితో చేసేవాళ్ళు. అలా వాళ్ళు విన్ అయ్యి మన సంపదనంతా కొల్లగొట్టుకుని వాళ్ళ దేశాలకు తీసుకెళ్ళారన్నమాట.
ఈ పాలనని ఏమైనా సరే మన నాయకులు 3 దశల్లో పోరాడారు. ఆ 3 దశల్లో అంటే మితవాదులు అంటే బ్రిటిష్ వాళ్ళకి హెల్ప్గా ఉంటూనే వాళ్ళ పరిపాలనా విధానాలని సమర్థిస్తూనే మనకు కావలసినటువంటి సౌకర్యాలన్నింటినీ చేసి కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు. కొంతమంది విప్లవాద భావాలను కూడా ఎన్నుకున్నారు. ఇలా రకరకాలుగా అందరూ కూడా తమ జీవితాలను అడ్డుపెట్టి మనకి స్వాతంత్రాన్ని సమకూర్చారనమాట. వీళ్ళు చేసిన తర్వాత గాంధీ గారు ఎప్పుడైతే దక్షిణాఫ్రికాలో వలసవాదాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ కూడా బ్రిటిష్ వాళ్ళే దక్షిణాఫ్రికాలో వలసవాదాన్ని వ్యతిరేకిస్తూ సత్యాగ్రహాలు చేశారు. అక్కడ సత్యాగ్రహాలు చేసి అదైతే ఇక్కడ 1915లో వచ్చారనమాట ఇక్కడికి మళ్ళీ దక్షిణాఫ్రికా నుంచి. అక్కడ నుంచి ఆయన వచ్చిన తర్వాత నాయకత్వం వేరే కొత్త పుంతలు తొక్కింది. ప్రజలందరూ కూడా అప్పటి వరకు కూడా ఓన్లీ నాయకులే చేసేవాళ్ళు. కానీ ఏంటంటే ప్రజల్ని కూడా వెనకేసుకుని చేసినటువంటి నాయకుడు గాంధీ గారు అనమాట. ఈ గాంధీ గారు నిరసనలు, సత్యాగ్రహం వీటి ద్వారా మన భారతదేశానికి, ఇక మీరు అందరూ చదువుకునే ఉంటారు, వీటి గురించి క్లియర్గా తెలుసు మీకు వాళ్ళు ఎంత కష్టపడ్డారు. తర్వాత వాళ్ళ జీవితాలన్నింటిని కూడా త్యాగం చేసి.
ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. ఈరోజు మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఏంటంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ అయితే హామీలు ఇచ్చారో, ఒక పక్కన ఆర్థిక పరిస్థితులు బాగోపోయినా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూనే అమరావతి కడతాం, పోలవరం ప్రాజెక్టు కడతాం, ఈ గ్రామాల్లో అన్ని అవసరాలు తీరుస్తూనే సూపర్ సిక్స్ని అమలు చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. అదేవిధంగా వైసీపీ వాళ్ళు వాళ్ళకి సిగ్గు శరం లేదు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఆ పిచ్చోడు పెడతాం, వీళ్ళు తిరగటం. ఎందుకంటే వాడికి ఏం పెట్టాలో తెలియదు జగన్మోహన్ రెడ్డికి. వాడు పిచ్చ పిచ్చ ఇవన్నీ పెడతాం, దాన్ని వీళ్ళు జనంలో తీసుకెళ్తాం. ఏ కార్యక్రమాన్ని మేము అమలు చేయలేదో చెప్పాలి మీరు. ఇంకొక కార్యక్రమం ఉంది, ఆడబిడ్డలందరికీ కూడా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు, 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా 1500 కాడికి వేస్తానన్నాడు. తప్పనిసరిగా అది కూడా అమలు చేస్తాడు. ఎందుకంటే చెప్పినవన్నీ కూడా తూచా తప్పుకోకుండా ఆయన అమలు చేశాడు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా అకౌంట్లో డబ్బులు వేశారు. 14 మందో 12 మందో ఫ్యామిలీలో పిల్లలు ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా డబ్బులు వేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అన్న మాట మీద నిలబడతాడు, మాట తప్పడో మడమ తిప్పడం. ఎందుకంటే మాట తప్పడం అనేది చంద్రబాబు నాయుడు గారి వంశంలో లేదు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా జోడెడ్లు చాలా చక్కగా రాష్ట్రాన్ని సమతుల్యంగా లాగి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నారు. కాబట్టి తప్పనిసరిగా అనుకున్నాయన్నీ జరుగుతాయని తెలియజేసుకుంటూ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఆయన మాట్లాడినాడు.
40 కోట్ల మందికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఆనాడు ఎందరో మహానుభావులు లక్షలాదిగా పోరాడి ప్రాణత్యాగాలు చేసి మనం పోయినా పర్వాలేదు భావితరాలు బాగుండాలనే ఉద్దేశం చేత మరి ఎందరో మహానుభావులు మరి పోరాడి మన దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టారు. దాని ఫలితమే వాళ్ళ మనం స్వేచ్ఛగా సమానంగా హై బతుకుతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతతో క్రమశిక్షణతో మన వ్యాపారం మన కుటుంబం ఎంత ముఖ్యమో దేశం అంతకంటే ముఖ్యం. దేశం పట్ల అంకిత భావంతో పనిచేయాలి. ప్రతి ఒక్కరూ ఏనాడైతే ఆ మహానుభావులు మనకు చూపిన దారి అడుగు జాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలి. మరి ఇవాళ వచ్చినట్టు కూటమి ప్రభుత్వం మరి ఏదైతే మేము ప్రజలకు సూపర్ 6 6 హామీలు ఇచ్చామో సూపర్ హిట్ అయినాయి. మరి ఏదైతే ఒక్కొక్క హామీని అమలు పరుచుకుంటూ ఏదైతే రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ బాగోలేకపోయినా సరే తూచా తప్పకుండా ఒకటి పాటిస్తూ మరి మొన్న చూస్తే రైతులకు రైతు భరోసా వేశాం. మళ్ళీ ఇవాళ సాయంత్రం 4 గంటలకి స్త్రీశక్తి పథకం మరి రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళకి మరి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తున్నాం. మరి మరి ఏదైతే మరి ఆడవాళ్ళని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మరి మీ చల్లని దీవెలు కూటమి ప్రభుత్వానికి ఉండాలి. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ మద్దతుండి ఈ రాష్ట్రాన్ని మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం. మరి ఏదైతే పోలవరం అమరావతిని కూడా ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసి మరి భావితరాలకు అందిస్తాం. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుంచి 2047 కల్లా మరి దేశంలో అగ్రగామి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ అని మరి చెప్పడానికి గర్వకారణం పడాల్సిన రోజు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి మీద మా పూర్తి నమ్మకం ఉంది. మరి మరి ఏదైతే ఎమ్మెల్యేలు సైతం మరి ఏదైతే 175 ఎమ్మెల్యేలు సైతం అదే విధంగా పనిచేస్తున్నారు. మా పెడన ఎమ్మెల్యే గారు సైతం రోజుకు 18 గంటలు పనిచేస్తున్నారు, ప్రజల కోసం రయ్యం బౌళ్ళు పనిచేస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వం ఉన్నందుకు ప్రతి ఒక్కరూ గర్వపడాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ మరొక్కసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవుకున్నాను.
ప్రభుత్వం వచ్చే సంవత్సరం 4 నెలలు అయింది. సంవత్సరం 4 నెలలు అయింది. కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 16 అమలు చేస్తామని వాగ్దానం చేశారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా మొట్టమొదట పింఛను 3,000 రూపాయల నుంచి 4,000 చేయటం, అట్లాగే తల్లికి వందనం, అట్లాగే రైతు భరోసా, ఇవన్నీ కూడా పథకాలు చేస్తూ పథకాలు అమలు చేస్తూ మరి ఈరోజు ముఖ్యమైనది అసలు స్త్రీ శక్తి పథకం. ఎందుకంటే ఆడోళ్ళు స్టేట్లో ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా ఫ్రీగా వెళ్ళటం, అది ఒక పథకం, మంచి పథకం పెట్టారు చంద్రబాబు కూటమి ప్రభుత్వం. మరి ఆ పథకం ఈరోజు ఆగస్టు 15 మరి మనకు స్వాతంత్రం వచ్చిన రోజు, మరి ఆ రోజు మంచిదని ఆయన కూటమి ప్రభుత్వం మరి ఈ రోజున పథకం మొదలెట్టడానికి ఈ పథకం అనేది స్త్రీ శక్తి పథకం, ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, మరి ఈ పథకం మరి ఈ రోజు మొదలవటానికి మా అందరూ కూడా గర్వకారణంగా ఉందో చెప్పుకుంటానికి. మరి అట్లాగే మిగిలిన పథకాలు కూడా త్వరలో అమలు చేస్తామని ఈ సందర్భంలో తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ మీ వద్ద సెలవు తీసుకున్నాను.
మరి దినోత్సవం శుభ సందర్భంలో మరి ఈ రోజున స్త్రీశక్తి ఏ అయితే 6 హామీలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, 6 హామీలు కూడా మేము ప్రజలకి మరి అక్క చెల్లెళ్ళకి ఈ రోజున ఉచిత బస్సు నిజంగా మాకు గర్వకారణంగా ఉంది మా నాయకులకి, తెలుగుదేశం నాయకులకి. కానీ ఈ రోజున మరి ఓపెన్ చేయటం, స్వతంత్ర దినం రోజున ఓపెన్ చేయటం చాలా గర్వంగా ఉంది. అక్క చెల్లెళ్ళమ్మందరూ అందరికీ చెప్తున్నాం, అమ్మా మీకు స్త్రీశక్తి ఇచ్చి ఇవాళ మరి చంద్రబాబు నాయుడు గారు మీకు ఉచిత ప్రయాణం ఎక్కడికి వెళ్ళటానికైనా సరే మరి ఉచిత ప్రయాణం ఏర్పాటు చేసినందుకు మరి మా అక్క చెల్లెమ్మల తరఫున మేము చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.